టిడిపి నేత గొట్టిపాటి ప్రసాద్ నాయుడును పథకం ప్రకారమే సుపారీ గ్యాంగ్ చే హత్య చేయించినట్లు Kavali sub divisional police officer Sridhar వెల్లడించారు. హత్యకు పాల్పడిన ఆరు మంది హంతకులను అరెస్ట్ చేసిన పోలీసులు మీడియా ఎదుట ప్రవేశపెట్టి వివరాలు తెలిపారు. జలదంకి మండలం గట్టుపల్లి చింతలపాలెంలో భూ వివాదమే హత్య గల కారణంగా వివరించారు. గత కొద్ది సంవత్సరాల క్రితం గట్టుపల్లి చింతలపాలెంలో కృష్ణా జిల్లాకు చెందిన సదాశివరావు, తలసిల వెంకట నరసింహారావులు మామిడి తోటలు కొనుగోలు చేయగా సదాశివరావు, వెంకట నరసింహారావు మధ్య గత కొద్ది రోజులుగా భూ వివాదాలు నడుస్తున్నాయని, ఈ క్రమంలోనే స్థానికంగా ఉన్న టిడిపి నేత గొట్టిపాటి ప్రసాద్ నాయుడు సదాశివరావుకు సపోర్టుగా ఉన్నారని కక్ష పెంచుకున్న వెంకట నరసింహారావు హత్యకు ప్లాన్ చేసినట్లు తెలియజేశారు. కృష్ణా జిల్లా బాపట్ల జిల్లాకు చెందిన యువకులకు తలసిల నరసింహారావు సుపారీ ఇచ్చి హత్యకు ప్లాన్ చేశారన్నారు. నిందితులకు ఎకరా పొలం, లక్ష రూపాయల డబ్బులిస్తారని ప్రధాన నిందితుడు వెంకట నరసింహారావు డీల్ సెట్ చేసినట్లు విచారణలో తేలిందన్నారు.
గట్టుపల్లి చింతలపాలెం అనే గ్రామంలో జరిగిన మర్డర్కి సంబంధించి ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఇరవై ఆరు పన్నెండు ఇరవై ఐదు తేదీ సాయంత్రం ఆరు గంటలకు ఈ కేసు మేము రిజిస్టర్ చేయడం జరిగింది. అదేవిధంగా ఇరవై ఆరో తేదీ సేమ్ లెవెన్ ఫార్టీ ట్వెల్వ్ మధ్యలో ఈ హత్య జరిగింది. గొట్టిపాటి ప్రసాద నాయుడు అనేసి చింతలపాలెం గ్రామంలో కోళ్ళ ఫామ్ పెట్టుకునేసి జీవనం చేస్తున్నాడు. అతని వయసు యాభై రెండు సంవ యాభై ఏడు సంవత్సరాలు. అదే గ్రామంలో సంబంధించిన మామిడి తోటకు సంబంధించి కృష్ణా జిల్లాకు చెందిన నాగాయలంక గ్రామం సంబంధించిన వెంకట నరసింహారావు అనే అతనికి, ఏలూరు జిల్లాకు సంబంధించిన సదాశివరావుకు స్థానికంగా ఉండే మామిడి తోట విషయంలో చాలా కాలంగా గొడవలు జరుగుతున్నాయి. ఆ మామిడి తోట దాని డిస్ప్యూట్ చాలా చాలా కాలంగా ఉంది. దీన్ని సంబంధించి ఈ చనిపోయిన గట్టుపల్లి ప్రసాద్ నాయుడు సదాశివరావుకు సపోర్ట్ చేస్తూ గత రెండు సంవత్సరాలుగా లోకల్గా ఉంటూ నరసింహారావు మీద, వెంకట నరసింహారావు మీద స్థానిక బలంతో స్థానిక పోలీస్ స్టేషన్లో కేసులు పెట్టిస్తున్నాడు, నా మీద ఫాల్స్ కేసులు అనే విషయంగా ఈ వెంకట నరసింహ వెంకట నరసింహ నరసింహారావుకి బాగా కోపం ఉంది. ఎలా మధ్యాహ్నం పదకొండు నలభై పన్నెండు మధ్యలో తిరుమల శెట్టి డేనియల్ అండ్ పీట ప్రవీణ్ కుమార్ అనేవాళ్ళు ఇద్దరు కూడా కలిసి కోళ్ళ ఫామ్లోకి వెళ్ళేసి కోళ్ళు కావాలా, కోళ్ళు కొనుక్కోవాలనే ఉద్దేశంతో అతనికి మాట్లాడి అతను కోళ్ళు సెలెక్ట్ చేసి తీసే టైంలో ఈ ప్రవీణ్ కుమార్ అనే అతను అతన్ని వెనక నుంచి గట్టిగా పట్టుకున్నాడు. తిరుమల శెట్టి డేనియల్ అనేవాడు కోడి కత్తితో చాలా చోట్ల కత్తిపోట్లు పొడిచాడు. దాంతో ఆ బ్లీడింగ్ అయిపోయి రక్తం రక్తగాయాలు అయిపోయి ప్రసాద్ నాయుడు చనిపోవడం జరిగింది. ఈ విషయంగా మన నెల్లూరు జిల్లా ఎస్పీ మేడం గారు వే
మన నెల్లూరు జిల్లా ఎస్పీ మేడం గారు వే వేజెండ్ల అజిత మేడం గారు ఆదేశాల మేరకు తీవ్రంగా దర్యాప్తు సీరియస్గా జరగాల, పారదర్శకంగా ఉండాలనేసి గట్టిగా చెప్పింది. ఆమె ఆదేశాల మేరకు మన కలిగిరి సిఐ గారు, తర్వాత సిసిఎస్ సిఐ సీతారామయ్య గారు, వీళ్ళిద్దరు కూడా దర్యాప్తు చే- చేయడం జరిగింది.